Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే 4-5 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి పొట్టేలు పిల్లలు వచ్చాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడు పోయినట్టుంది, ఎంత అమ్ముడు పోయిందో ఒకసారి అడిగి తెలుసుకుంటాను. సో ఈ పిల్ల వచ్చేటప్పటికి, పొట్టేళ్ళు వచ్చేటప్పటికి 25 కేజీలు పైబడినట్టు ఉంటాయి, 30 కేజీల దాకా ఉంటాయి బరువు వచ్చేసి. 18 పిల్లలు ఇందాక నేను అడిగితే 28,000 అన్నాడు ఆయన. ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం. ఇందాక నేను బేరం అడిగితే 28,000 అన్నారు, ఎంత కొన్నారు అనేది అడుగుదాం ఫైనల్గా ఒకసారి. ఎన్న పేరు అసలుకే? భరణి. సో తమిళనాడు నుంచి వచ్చినారండి అన్నగారు, కొని ఉన్నారంట. నేను మామూలుగా చెప్తా ఉంటాను మీకు. సో ఇక్కడ ధర నేను ఇందాక పొద్దున వచ్చి అడిగినప్పుడు నాకు 28,000 చెప్పారు. నాకు 28,000 కాదు ఇస్తాను అనేసి. ఇప్పుడు వాళ్ళకి బేరం ఎంత చెప్పారు అనేసి అడిగాను నేను. 30,000 చెప్పారంట, 27,000కు తెంచారంట. 27,000కి ఇది అమ్ముడుపోయింది. సో అదే నేను మన పని ఏంటంటే ఇక్కడ జస్ట్ వీడియోలు తీసుకునేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే మన పని. ఎవరైనా చూసి ఇలాగ బయట నుంచి వచ్చి మనకు కొనివ్వండి అనేసి చెప్పినప్పుడు మాత్రమే కొనిస్తాం, లేదంటే మన పని ఇలాగా వీడియోస్ తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. రామకృష్ణ పిల్లలు వచ్చేసి 20, ఇది బండికి కాదు అవతల బండికి, దాని గురించి మాట్లాడదాం. దీంట్లో ఎన్ని వేస్తున్నారో అడిగి తెలుసుకుందాం, ఎన్ని పొట్టేళ్ళు వేస్తున్నారో. ఇప్పటిదాకా 19 పిల్లలు వేస్తున్నారంట. అటు పక్కకి వెళ్ళిపోతాను. పెద్ద ఆయన కొన్నారా? ఒకసారి చూపిస్తాను ఉండండి ఒక్క నిమిషం, ఆయన లెక్క పెట్టుకుంటున్నారు. ఈ పెద్ద పొట్టేళ్ళు ఇవి, పిల్లలు కాదు పొట్టేళ్ళు. ఎంత ధర కొన్నారనేది అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు దాకా దీంతో 20 పిల్లలు వేస్తున్నారు. ఏం బేరం మీద కొన్నారనేది తెలుసుకుందాం. 30 కేజీలు ఉంటాయి, 25-30 కేజీలు ఉంటాయి ఇవి. సో బాబాయ్ లెక్క పెట్టుకుంటున్నారు, ఆయన్ని డిస్టర్బ్ చేయడం మంచిది కాదు. హనుమాన్ జంక్షన్ దగ్గర కోడూరు అనేసి విలేజ్, అక్కడ నుంచి వచ్చి కొంటున్నారు. ఇవి కొని ఉన్నారనమాట. దాంట్లో పెద్ద పిల్లలే ఉన్నాయి. 27,500కు జత కొని ఉన్నారు. ఇలాంటి పిల్లలే ఎక్కువ కనిపిస్తున్నాయి మనకు. 27,500 ఫైనల్ కొని ఉన్నారు. దీని వెనకాల ఒక బండి ఉంది, అది కూడా చూపిస్తాను నేను. అది కూడా బేరాలు అయిపోయి ఉన్నాయి. సో అన్నగారితో మళ్ళీ మాట్లాడిస్తాను, పెద్ద ఆయనతోటి, మన సబ్స్క్రైబర్. సో ఇక్కడ అదిగో ఆ బండిలో వేస్తున్నారు కదా, అవి వచ్చేసి 46 పిల్లలు. అవి 25,000కు అమ్ముడు పోయినాయి. 25,000 పై బిక్చుకే అయ్యే బ్యాచ్. సో దీని బ్యాచ్ని చూపిస్తాను నేను ఒకసారి. సో 46 పిల్లలు ఇవి 25,000కు బేరం అనేది అయిపోయి బండికి ఎత్తుకుని ఉన్నారు. బండిలో చాలక కింద ఆపి ఉన్నారనమాట. ఈ బండికి వేసుకోవాలా, ఇంకా బండికి వేసేసి. ఏ ఊరు గురుగారు?
అంబాపురం వచ్చుండా నువ్వు మస్తాన్ చేసుకోవచ్చు.
మస్తు మన లోకలేనా? వీళ్ళు కూడా మన లోకలే కదా, ఇక్కడికి వచ్చి కొన్నారు.
నెల్లూరు అంబాపురం.
అంతా బాగున్నారు కదన్నా.
బాగున్నా బాగున్నా.
మీరు ఇంటికాడ అమ్మేయకూడదా వీళ్ళగా?
ఎందుకంటే
మన పక్కనే కదా, మీకు పక్కనే కదా ఆయన. సో మన ఇద్దరు లోకల్ వాళ్ళేనండి. 25,000 అన్నా, 25,000 అనేది పడింది. 46 పిల్లలు ఇది బ్యాచ్ అయితే బండికి ఎత్తేస్తున్నారు. అన్నగారు నాకు బాగా తెలుసు, వెళ్ళి కలుద్దాం మళ్ళీ ఒకసారి వెళ్ళేసి. సో ఈ బ్యాచ్ ఇక్కడికి అయిపోయింది. సో ఇక్కడ ఒక పెద్ద బ్యాచ్ ఉంది. ఈ చిన్న పిల్లలు అనేటివి రావటం లేదండి సంతలో. ఏది ఒక 4 నెలలు 5 నెలల పిల్లలు రావటం లేదు. వస్తే ఇలాంటి పిల్లలు వస్తున్నాయి, ఒక 2 నెలల పిల్లలు అనేటివి వస్తున్నాయి. లేదంటే ఇప్పుడు దాకా మీరు చూసారు కదా, అలాంటి పిల్లలు వస్తున్నాయి అనమాట. ఇలాంటి పెద్ద పిల్లలే మార్కెట్లోకి ఎక్కువగా వస్తున్నాయి, లేదంటే ఈ సన్న పిల్లలు వస్తున్నాయి. ఇంకొంత బ్యాచ్ కూడా అమ్ముడుపోయినట్టుంది. పెద్ద ఆయన అమ్ముడుపోలేదు నా ఇంకా. ఈ ఇంతేనా పిల్లలు, ఇంకేమైనా తెచ్చారా పొద్దున? ఈరోజు ఏం అమ్మలేదా? దీంట్లో ఏముందన్నా నూకడానికా? నువ్వే నేనే ఉన్నా ఇక్కడ, ఎవరు నూకుతారు చెప్పు. ఈరోజు ఏం తేలేదు, ఇది ఒక్క బ్యాచా? ఏం అమ్ముడు పోలా ఈరోజు? ఏం చెప్పినారు నా ఇవి?
ఇయ్యా 22 చెప్తాను.
22,500 అనేది బేరం చెప్తున్నారు. ఏమైనా అడుగుతున్నారా? ఎంత దాకా అడుగుతున్నారు?
21,500 కడిగి ఉన్నాయి.
21,500 దాకా అడిగి ఉన్నారు. సో 21,500 దాకా అడిగి ఉన్నారంట. వస్తున్నాను, అక్కడికే వస్తున్నా. సో వీళ్ళు కూడా మనకు రెగ్యులర్గా కనిపించేవాళ్ళు. ఈరోజు సంతలో వీళ్ళ బేరం జరగలేదు. పోయిన వారం వెళ్ళిపోయినాయి వీళ్ళది, పోయిన వారం తొందరగానే వెళ్ళిపోయినాయి. సో ఈ అన్న వాళ్ళందరూ ఇక్కడ 92 పిల్లలు కొనేస్తున్నారు. ఒకసారి అడుగుదాం సార్ని ఎంత. సో ఇవి వచ్చేసి సిబిఆర్ ఫార్మ్స్. సిబిఆర్ ఫార్మ్స్ అనేసి కామారెడ్డికి సిటీకి ముందరే, అంటే కామారెడ్డి సిటీకి వెళ్ళడానికి ముందరే మనకు యూటర్న్ తీసుకోవాలంటున్నారు. సో 92 పిల్లలు కొని ఉన్నారు. యావరేజ్గా ప్రైస్ వచ్చేసి 21,000 అనేది పడిందండి యావరేజ్గా. మొత్తం 92 రెండు బ్యాచ్ల కింద కొన్నారు. ఒకటి 21,600, ఒకటి 20,500. సో యావరేజ్గా వచ్చేసి 21,000 అనేది పడింది. సో ట్రాన్స్పోర్ట్ ఆయన చెప్పారు మనకు. సో పిల్లలు చూడొచ్చు. సో యావరేజ్గా 21,000కి కొని ఉన్నారు అన్నగారు వచ్చేసి. ఈయన ఫామ్ వెళ్ళడానికి ట్రై చేద్దాం. ప్రస్తుతానికి ఒక 2 వీడియోస్ ఉన్నాయి, అవి ఎడిట్ అయినాక ఏలూరుకి వెళ్ళాలా. అవును మర్చిపోయాను, ఏలూరుకి వస్తున్నాను రేపు శనివారం రోజు. అక్కడ ఎవరైనా కలవాలంటే కలవచ్చు. సో 21,000 పే పేరు ఖరీద్కే. సో ఫామ్ పేరు విన్నారు కదా మీరు. Okay okay. So ఈ బ్యాచ్ బండికి ఎత్తేస్తున్నారు. ఇది అమ్మి ఊడిపోయింది అడిగి తెలుసుకుందాం. ఇందాక బండికి ఎత్తుతా ఉన్నారు కదా అన్నోళ్ళు, అక్కడ డబ్బులు లెక్క పెడుతున్నారు, వాళ్ళతోటి మాట్లాడిస్తాను నేను. ఈ బ్యాచ్ సపరేట్, మళ్ళా ఈ బ్యాచ్ సపరేట్. ఆ బ్యాచ్ ఇందాక ఎత్తేస్తారు, అవి ఎత్తినాటివి ఎంత కమ్మారు అనేది అడిగి తెలుసుకుందాం. పిల్లలు లేవు ఇక్కడ, పొట్టేళ్ళు ఉన్నాయి. సో 24,000 మీద ఈ బ్యాచ్ అమ్ముడుపోయిందంట. ఇది మొత్తం ఒకే బ్యాచ్ 54 పిల్లలు 24,000కు అమ్ముడుపోయింది ఈ బ్యాచ్. 24,000 పే బిక్చుకే బ్యాచ్ ఆకే. ఇంకా కొంచెం ఈ పిల్లలు వచ్చేసి ఇందాక నేను అడిగే 15 పిల్లలు ఉన్నాయి. ఇవి 15 పిల్లలు ఉంటే అంటే 6 గంటలకు నేను లోపలికి వచ్చి ఒంగోలు వాళ్లకు ఒక 20 పిల్లలు అడిగి ఉన్నారని 3 వారాల నుంచి చెప్తున్నా. వాళ్లకు అంటే నా లెక్క ప్రకారం ఇది రావాల్సిన ధర వచ్చేసి, అంటే నేను ఒకవేళ పిల్ల కొంటే ఈ పిల్ల నేను కొనాల్సిన ధర ఒక 16,000 లేదా 16.5 దాకా నేను పెట్టాలా దీనికి. అలాంటిది ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఈ రకంగా వాళ్ళు 3 వారాల నుంచి నన్ను పిల్లలు అడుగుతున్నారు, ఇక్కడ రేట్లు సరిగ్గా లేవనేసి నేను పంపించేస్తున్నా. 2 వారాలు డబ్బులు నా దగ్గర ఉంచుకునేసి మళ్ళీ ఇచ్చేసాను వాళ్ళకి రిటర్న్. ఈ బ్యాచ్ని నేను ఇందాక అడిగాను, నా లెక్క ప్రకారం ఇది 16 మ్యాక్సిమం అంటే 16,500 పెట్టాలా. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. సో ఇది ఆగిపోయిందనమాట. సో పొద్దున్న కూడా ఇదే మాట అన్నారు ఆయన నాకు. 6 గంటలకు వచ్చి అడిగితే 19,800 మీద ఈయన ఆగిపోయినారు. బేరం వచ్చింది, 19,800కి అయితే ఇస్తాను అనేసి ఉన్నారు ఆయన. 19,000 దాకా అడిగేశారు. ఇందాక నేను చెప్పి నమస్తే అన్న, ఎలాగున్నారు, బాగున్నారా? ఇందాక నేను చెప్పినట్టుగా నేను చెప్పిన ధరకి ఈయన ధరకి ఎంత తేడా ఉందో చూశారు కదా, అదనమాట. 21,000 బేరం చెప్పారు, 19,000కు అడిగారు, ఈయన 19,800 మీద ఆగిపోయి ఉన్నారు. అది దీని కథ వచ్చేసి. సో ఇవి వచ్చేసి ఒక 2 months age అలా ఉంటాయన్నమాట. 2 months 3 months ఉంటాయి ఇవి. ఒకసారి అడుగుదాం ఎన్ని పిల్లలు ఉన్నాయనేది. ఇవి రెండు తాళ్ళు ఒకటేనా? అయిపోయినాయా? ఎంతకి ఇచ్చారనా? సో దీనికి వయసు తక్కువ ఉంది, పిల్ల బాగుంది ఇది. సో ఇలాంటి పిల్లలైనా చూసి వేసి పంపించన్నా అనేసి అడిగారు ఆయన ఒంగోలు నుంచి. ఇది కొద్దిగా బెటర్గా ఉన్నాయిలే అడుగుదాం అనేసి అనుకునే లోపల అమ్ముడు పోయినాయి అనేసి అంటున్నారు. ధర వింటే కళ్ళు తిరుగుతాయి అట్టే, ధర తెలిస్తే. కొన్న వాళ్ళు ఎవరు వాళ్ళని అడగాల ఒకసారి. వీళ్ళు చెప్పిన ధర అయితే తెలిసింది, కొన్న వాళ్ళు ఎవరు, ఎవరు కొన్నారు ఇది? ఏం పేరు అన్నారు బాబాయ్? నల్లన్న. ఏ ఊరు బాబాయ్? ఆదోని నుంచి వచ్చారు. సో నేను ఇందాక చెప్పాను కదా, ధర అయితే నాకు తెలిసింది, కానీ ఈయన మాటల్లో ఒకసారి అడిగి తెలుసుకుందాం. చూస్తా ఉండండి, వస్తాను. సో అన్నగారి 20 పిల్లలు, 20 పిల్లలా బాబాయ్ ఇవి? 24 పిల్లలు కొన్నారు. ఎంత పడింది జత? 16,000 జత. సో మీకు తెలిసి వయసు ఎంత ఉంటుంది బాబాయ్ ఇవి?
ఏం వాళ్ళకి 2-3 నెలలు ఉంటుందేమో.
3 నెలలు ఉంటుంది వయసు. సో అంతే అండి, ఒక 3 నెలలు వయసు ఉంటుంది. ఈయన కొన్న ధర నేను ఇందాక చెప్పినట్టుగా కళ్ళు తిరుగుతాయి అనేసి 16,000 పెట్టి పిల్ల కొన్నారు ఇది. లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఒక 15 కేజీలు లోపలే ఉంటుంది. ఆ రెడ్డి గారు ఎలాగున్నారు, మీతో కూడా మాట్లాడాలి ఒక్క నిమిషం. సో ఒక 13-14 కేజీల లోపల ఉంటుంది. 16,000 మీద లైవ్ వెయిట్ అమ్ముడుపోయింది ఇది. రెడ్డి గారు 16,000 పే బిక్ చుకే భయ్యా. బ్రదర్ ఏం పేరు అన్నారనా?
నమస్తే సార్. నా పేరు రమేష్.
అన్నా వెంకటేష్.
కృష్ణ.
ఎక్కడి నుంచి అన్నా?
తెలంగాణ గద్వాల డిస్ట్రిక్ట్.
గద్వాల నుంచి వచ్చున్నారు. ఎన్ని పిల్లలు కొని ఉన్నారన్నా ఇప్పుడు?
మొత్తము 85 పిల్లలు ఉన్నాయి.
85 పిల్లలు. ఈ దగ్గర ఉండే పిల్ల ఇప్పుడు మీరు కొని ఉండేది, పైన ఉండే బ్యాచ్ ఎన్ని పిల్లలు నావి?
అవి 50.
50 పిల్లలు.
50.
మీ లెక్క ప్రకారం ఎంత వయసు ఉంటుందన్నా?
ఒక 3 నెలలు, 2.5 సంవత్సరం, 2 నెలలు.
3, 2.5 నెల. ఎంత ధర పడిందన్నా అది?
6,500 ఒకటి.
ఒక్కొక్కటి 6,500 అనేది ఆ పిల్లకి ఆ ప్రైస్ ఓకే అనేసి చెప్పుకోవచ్చు.
అది.
సో కింద ఉండేటివి ఎన్ని పిల్లలనా?
ఇవి ఒక 40.
40 పిల్లలు ఇవి. ఇది మీ లెక్క ప్రకారం ఎంత వయసు ఉంటుందన్నా?
ఇది
ఒక 6 నెలలు ఉండొచ్చు, 6-7 నెలలు ఉండొచ్చు.
6, 7.
6-7 నెలలు ఉంటాయి.
ఇది ఎంత పడిందన్న ప్రైస్ వచ్చేసి?
ఒక్కటి 10,000 వచ్చింది.
20,000 లెక్కన జత కొన్నారు.
20,000 లెక్క జత.
సో బండి ఇక్కడదేనా, మందేనా అనిల్ అన్న?
మందే.
సో నువ్వు కూడా రావాలా లోపలికి. అనిల్ అన్నది ఎంత పడిందన్న ట్రాన్స్పోర్ట్?
ట్రాన్స్పోర్ట్ అన్న 16,000 అడుగుతున్నాడు.
తక్కువే తక్కువేలే.
సో అన్నతోటి మాట్లాడిస్తాను. ట్రాన్స్పోర్ట్ 16,000 అడుగుతున్నారు, ఇంకా ఫైనల్ కాలేదు.
అడుగుతున్నాడు. కాలేగా.
సో పిల్లలు ఒకసారి చూపించి అన్నతోటి కూడా నేను మాట్లాడిస్తాను. సో ఇవన్నీ 7 నెలల పిల్లలు అండి, 20,000 కొని ఉన్నారంట. పైన ఉండేటివి 12,500 అంటే ఓకే, not bad. Anil అన్న వచ్చేయినా ఒకసారి. ఈ పిల్లలు కూడా నాకు కావాల్సినట్టుగా ఉన్నాయి పిల్లలు ఇవి కొద్దిగా. సో దీన్ని అడిగాను నేను ఎంత చెప్తున్నారు ఏందనేసి. మనకి 20 పిల్లలు కావాలా, ఒక 25 పిల్లలు కావాలా. సో ఆ లెక్కతో వీళ్ళని అడిగితే కొద్ది పిల్ల బాగుందనేసి అడిగితే 16 పిల్లలే ఉన్నాయంట. 16,500 బేరం చెప్తున్నారు. 3 నెలల వయసు ఉంటుంది వీటికి. సో బేరం అలా ఉందన్నమాట. 16,500 ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు 3 నెలల పిల్లలకి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, చూపిస్తాను నేను మీకు. ఈ అవతల ఉండే బ్యాచ్ 10,000కు చిల్లరకి అడుగుతున్నారు, ఇది చెప్తున్నారు. 11,000కు అడిగి ఉన్నారు. సో ఒక 2 months age అనేది ఉంటుంది. 11,000 పే పూచికాయ. సో ఇది ఇక్కడ కూడా ఒక చిన్న బ్యాచ్ ఉంది, దీన్ని కూడా అడుగుదాం. 11 13? 11,000. సో బేరం 11,000 చెప్తున్నారు. 2 months age అనేది ఉంటుంది, 2 నెలల పిల్ల అంతే. 11,000 బేరం అనేది ఉంది. వెనకాల ఏదో చూపించాలా నేను, బ్యాచ్ మిస్ అయిపోయింది, అది ఆ బ్యాచ్లో అనుకుంటా. వెళ్ళేసి చూపించుకొని వద్దాం ఒకసారి. ఇక్కడ కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి, ఇది కూడా అడిగేసి వెళ్ళిపోదాం ఒకసారి. ఏం బాబాయ్ కొన్నారా అమ్ముతున్నారా? అమ్మేటివేనా? ఏం చెప్పినారు బాబాయ్ బేరమా?
13,000 చెప్తాను.
13,000 బేరం చెప్తున్నారు. ఏమైనా అడుగుతున్నారా ఈరోజు?
అడుగుతారు.
ఎంత దాకా అడిగి ఉన్నారా?
12,500 దాకా అడుగుతారు.
12,500 దాకా అడుగుతా ఉన్నారు. పిల్లలు క్లీన్గా కనిపిస్తున్నాయి, 2 months age అనేటివి ఉంటాయి. సో ఇలా ఉంటుందండి మనకు పని లేనప్పుడు. మనది పని ఓన్లీ మార్కెట్ ఇన్ఫర్మేషన్ వీడియో ఇవ్వడమే కాబట్టి ఇలాగా 24 నిమిషాలు 30 నిమిషాలు అలా వస్తుంది వీడియో. సో ఈ పిల్లలు బేరం అయిపోతుంది, ఏం లేదు ఈరోజు ఈ పిల్లలు బేరం అయిపోతుంది ఆల్మోస్ట్. గట్టిగానే అడిగారు వీళ్ళు కూడా, ఇచ్చేస్తారు కొద్దిగా అటు ఇటు నిలబడితే. సో ఈ పిల్ల వచ్చేసి 3 నెలల వయసు అలా ఉంటుంది. 14,500 వీళ్ళు బేరం చెప్పారు. అడిగేవాళ్ళు 12,000కు అడిగేశారు ఒకే మాట అనంతపురం వాళ్ళు. ఇంక నిలబడితే గట్టిగా అటు ఇటు అయిపోతుంది, ఇది అమ్మకం అనేది జరిగిపోతుంది. ఒకసారి ఇక్కడ కొన్ని ఒక 10-15 పిల్లలు ఉన్నాయి ఇవి. ఇది కూడా సేమ్ ఒక 2 months అలా ఉంటాయి, 2-3 months age ఉంటుంది, ఎక్కువ ఉండవు. సో ఒకసారి అడుగుదాం వీటిని కూడా ఎలా చెప్పినారు అనేది. ఆ పెద్ద బ్యాచ్ కింద అక్కడి నుంచి బేరం జరుగుతుంది, అవ్వలేనట్టుంది అది. సో ఏం చెప్పినారు అడిగి తెలుసుకుందాం. ఏం స్వామి ఏం చెప్పినారు స్వామి బ్యాచ్?
14.
14. సో 14,000 అనేది బేరం చెప్పున్నారు. బేరాలు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. సంతలో ఇలాంటి పిల్లలు అయిపోయినాయి, ఇంకా తొందరగానే అయిపోతుంది మార్కెట్, 10 లోపలే అయిపోతుంది ఈరోజు. సో 14,000 అనేది పెయిర్, 3 months age, ఒక 13 kgs live weight, అంతకు మంచి ఎక్కువ ఉండవు. సో తీయాలా? ఓకే చూడండి స్వామి, ఒకసారి తీసేసుకుంటాను. అచ్చచ్చా, అయితే మిమ్మల్ని తీయాల్సిందే కరెక్ట్గా. ఏం పేరు అన్నారు చెప్పండి నాకు? లక్ష్మయ్య స్వామి పేరు. ఈరోజు కనిపిస్తారు బాగా. మంచిదన్న. ఆల్మోస్ట్ అయిపోయినట్టే సంత. ఇంకా కొన్ని చూపించాలనుకున్నాను నేను. అంటే ఇక్కడ రోజు వచ్చి సంతలో అమ్ముతా ఉండేవాళ్ళు, కొనేవాళ్ళు, మన డ్రైవర్లు, వీళ్ళందరినీ కొద్దిగా చూపిద్దాం అనుకున్నాను. కొంతమంది రావడానికి ఇష్టపడుతున్నారు, కొంతమంది రావడానికి ఇష్టపడటం లేదనమాట. సో దానికి ఒక రీజన్ ఉంది, మళ్ళీ ఆ రీజన్ మనం మాట్లాడుకోకూడదు వీడియోలో, ఎందుకు రాను అంటున్నారు, దానికి ఒక రీజన్ ఉంది. కానీ మన వాళ్ళు కూడా చాలామంది కనబడలేదు ఈరోజు మార్కెట్లో, అమ్మేవాళ్ళు కూడా కనబడలా, అలాగే డ్రైవర్లు, బండి ఓనర్లు కూడా ఎవరు కనబడలేదు ఈరోజు. నెక్స్ట్ వీక్ మళ్ళీ ట్రై చేద్దాం. సో చూసారు కదా, 30 నిమిషాల దాకా వచ్చేసింది వీడియో. నేను ఎందుకు వీడియోలు తక్కువ చేస్తూ ఉంటానంటే, ఎవరైనా వచ్చి మనకు పిల్లలు ఇప్పించండి అన్నప్పుడు ఈ పని వదిలేసి కొద్దిగా వాళ్లకు అంత దూరం నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి నమ్మకంగా ఒక మంచి పిల్లలు ఇప్పించాలనేసి ఇక్కడ లేట్ అయిపోతూ ఉంటుంది. బయటకు వెళ్దాం, బయట కోళ్ళు ఉన్నాయి, కోళ్ళ మార్కెట్ కూడా తీసుకుని వద్దాం. ఈరోజు చాలా టైం ఉంది మన దగ్గర. సో ఇది ఒక చిన్న బ్యాచ్ ఉంది, ఇది కూడా అడిగేసిపోదాం. ఏం చెప్పినారు బాబా జత?
ఇది చెప్తున్నా 14,000.
14,000. 3 పిల్లలు చూస్తే 15 కేజీలు పైన ఉన్నాయి, మిగతా పిల్లలు కొద్దిగా తక్కువ ఉన్నాయి. 14,000 అనేది బేరం చెప్పినారు. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఇది సంత ఈరోజు వచ్చేటప్పటికి. నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం. రేపు ఏలూరుకు వెళ్తున్నాను, శనివారం కానీ ఆదివారం కానీ అక్కడ కలవచ్చు ఎవరైనా కలవాలంటే.